మద్యం కుంభకోణం ఓ ఆర్థిక నేరమని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. ఈ కుంభకోణం వెనుక కుట్రలు పూర్తిగా వెలికి తీయాలని కోరారు. ఇది కేవలం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ మాత్రమే కాదని, పన్నులు ఎగ్గొట్టాలనే డిజిటల్ పేమెంట్ కాకుండా నగదుతోనే అమ్మకాలు చేశారని షర్మిల ఆరోపించారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో చీప్ లిక్కర్ తయారు చేసి ఎందుకు ప్రోత్సహించారని నిలదీశారు. నాసిరకం మద్యం తాగటం వల్ల ముప్పై వేల మందికి పైగా చనిపోయారని, ముప్పై లక్షల మందికి కిడ్నీ సమస్యలు వచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో మద్యం స్కామ్ జరిగింది. అది డిస్టిలరీస్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి ఆఖరి కన్జ్యూమర్ సేల్స్ వరకు కూడా ఈ అవినీతి జరిగింది అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. బ్లాక్ మనీ ఉండకూడదు, వైట్ మనీలోనే అన్ని ట్రాన్సాక్షన్స్ జరగాలి అని ఇంత ఎక్కువగా ప్రాపగేట్ చేస్తున్న ఈ యుగంలో కూడా డిజిటల్ పేమెంట్స్ వీల్లేదు, ఓన్లీ క్యాష్ పద్ధతుల్లోనే మద్యం అమ్ముతాము అని ఒక ప్రభుత్వమే దీన్ని ఎంకరేజ్ చేసింది అంటే ఇది ప్రపంచంలో ఎక్కడా జరగదు. కాబట్టి ఇది ఒక ఆర్థిక నేరం. నాన్ డ్యూటీ పేడ్ పేడ్ లిక్కర్ని ప్రోత్సహిస్తేనే వాళ్ళకు ముడుపులు వస్తాయి కాబట్టి క్యాష్ పద్ధతుల్లో ట్రాన్సాక్షన్స్ జరగాలి అన్న మాట చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ చీప్ లిక్కర్ని, లో గ్రేడ్ లిక్కర్ని, హార్మ్ఫుల్ లిక్కర్ని మాత్రమే సరఫరా చేయడంతో లక్షల్లో కోట్లలో అంత జనాభాకి ఇది ఎఫెక్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ అమ్మకాలని డిజిటల్ పేమెంట్స్ లేకుండా ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ కోసం కాకపోతే మీరు ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో ఎందుకు అనుమతించారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అంతేకాదు, ఇలా ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్ ని కాకుండా లో గ్రేడ్ లిక్కర్ బ్రాండ్స్ కి ఎందుకు అలౌ చేశారో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడినా చాలా పై పైన మాట్లాడతారు. తనకు ఎక్కడ కన్వీనియంట్ గా ఉంటే అక్కడ, ఏది కన్వీనియంట్ గా ఉంటే అది మాత్రమే చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీ నుంచి ప్రజలు సూటిగా సమాధానాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.